అందరికీ నమస్తే అండి. రాంగోపాల్ వర్మ పైన కేసు పెడితే వైసీపీ నాయకులు ఎందుకు ఫీల్ అయిపోతున్నారో అర్థం కావట్లా. మా అంబటి రాంబాబు ఎప్పుడు మాట్లాడినా నిన్న సపరేట్గా తన ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇది రాంగోపాల్ వర్మ ఉత్తముడు, చాలా మంచి వ్యక్తి, ఎవరిని కూడా పన్నెత్తి మాట అనడు. అలాంటి వ్యక్తిని నారా లోకేష్ గారిని వ్యూహం సినిమాలో పప్పు అన్నాడని చెప్పేసి అని కేసులు పెట్టి వేధించేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. రేపు అన్న రోజున ఇప్పుడు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందో, అంటే అంబటి రాంబాబు మాటలు మాట, రేపు అన్న రోజున తిరిగి మీకు ఇదే వర్తిస్తుందని చెప్పేసి అని బెదిరించేస్తున్నాడు. ఒకసారి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తాను చూడండి, తర్వాత మాట్లాడదాం.
ఇది ఎవరి పరిపాలన? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాదు కాదు, ఇది ఎవరి పరిపాలన? రెడ్ బుక్ పరిపాలన. ఎవరైనా రెడ్ బుక్ ఆదర్ లోకేష్, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాశారు. ఆ రెడ్ బుక్ని మోసుకుంటున్నారు, కూటమంతా కలిసి మోస్తున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పోలీసులు, డీజీపీ రెడ్ బుక్ మోస్తున్నారు. రెడ్ బుక్ ఎవరి పేరు ఉంటే వాళ్ళు అరెస్ట్ చేస్తారు. మా పేర్లు ఉన్నాయో లేదో మాకు తెలియదు. ఇంకా వీళ్ళ పేర్లు ఉన్నాయి, వీళ్ళని అరెస్ట్ చేశారు. ఆర్జీవీ పేరు ఉందంటే ఆర్జీవీని అరెస్ట్ చేయడానికి
రాంబాబు, నీ పేరు లేకుండా రెడ్ బుక్ ఉంటుందా? రెడ్ బుక్లో ప్రధానంగా ఉండేది మీరే కదా. కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, జోగి రమేష్, నువ్వు, ఎవరైతే అధికారాన్ని చూసుకొని ఒళ్ళు మర్చిపోయి మన ఎమ్మెల్యేలమి మంత్రులమి అని కూడా తెలుసుకోకుండా అని ఆలోచించకుండా అమ్మలెక్కలు బూతులు తిట్టారో వాళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో ఉంటాయి. నేను నువ్వేనా చిన్నోడువా? ఏళ్ళతో శుద్ధపూస మాటలు చెప్తున్నావు. ఇంకా మాట్లాడు, ఇంకా వినిపిస్తా. ఇది ఎందుకు వచ్చింది?
ప్రయత్నం చేస్తున్నారు. ఒక సినిమా డైరెక్టర్ ఇంకా మీరు చూశారు కదా, సినిమా డైరెక్టర్లు ఇంతకుముందు ఎన్టీ రామారావు, మీకు చాలా మంది పెద్దోళ్ళకి తెలుసో తెలీదో, పెద్దోళ్ళకి తెలుసు. ఎన్టీ రామారావు గారు క్యారికేచర్ పెట్టి సినిమా తీశారు, మండలాధ్యక్షుడు అని. అప్పుడు పాపం ఎన్టీ రామారావు గారు పట్టించుకోవాలా? పాపం చంద్రబాబు నాయుడు గారి కుమారుడు అంట ఆర్జీవి గారి సినిమాలు పప్పు అన్నారంట. ఏయ్, నన్ను పప్పు అంటాడు, ఆ పప్పు అన్న తుప్పు రేగొట్టేస్తాను అన్నాడు పోలీసులు అడ్డం పెట్టుకుని.
అబ్బా చే, యాదవ శాఖలే వద్దని చెప్పేసి అనేది కవర్ చేసింది చాలు.
ధర్మం కాదంటున్నా.
రాంగోపాల్ వర్మ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి ఏమని మాట్లాడాడు, ఎంత నీచంగా ట్వీట్లు వేసాడు ఒకసారి చూపించినా నేను జస్ట్ ఒక రెండు మూడు చూపిస్తా. అంతకన్నా దారుణమైనవి, అంతమైన ఘోరంగా మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, వేసిన ట్వీట్లు కూడా ఉన్నాయి. అవేమి చూపించను, కానీ జస్ట్ ఒక రెండు మూడు ఉదాహరణలు చూపిస్తా రాంబాబు, ఒకసారి చూడు నువ్వు. చూసావు ఈ ఫోటో? లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. వాస్తవానికి ఆ ఫోటో ఒక ముగ్గురు తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తల ఫోటోలు అవి. వాళ్ళ ఫోటోలకి తలకాయలు ఎలా మార్ఫింగ్ చేసాడు చూసావా? ఇదొకటైతే నువ్వు ఇంకా సుధపూస మాటలు మాట్లాడుతున్నావు కదా.
ఇది వ్యూహం సినిమా పోస్టర్ అన్నమాట. ఇదిగో చూసి తగలడు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాడేసింది. సమాజంలో పెద్ద వ్యక్తి, పెద్ద పోటుగాడు, పెద్ద వీరుడిగా మీరు చెప్పే వ్యక్తి. ఇంకా ఉన్నాయి అలాంటి ఒకటి రెండు కాదు, దారుణాది దారుణమైన పోస్టులు ఉన్నాయి. సమాజంలో మీరు చెప్పే గొప్ప వ్యక్తే, పోనీ చిన్నోడా కాదు, పేరు ప్రఖ్యాతలు లేని వ్యక్తా కాదు. మీరు చెప్పిన విధంగా సమాజంలో మంచో చెడ్డో ఒక పేరున్న వ్యక్తి, కొన్ని లక్షల మంది అతను ఫాలో అవుతున్నారు. అలాంటప్పుడు మనం ఎంత బాధ్యతగా ఉండాలి? ఉండాలా వద్దా? బాధ్యత మర్చిపోయి లేకితనంగా ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడి వాళ్ళు వచ్చి కేసులు పెడుతున్నారు, అన్యాయంగా ఇరికించేశారు మమ్మల్ని. పైగా వెనకేసుకొస్తాను కానీ కాస్త సిగ్గుండాలండి. మనకు వయసు వచ్చేస్తే మీదకి సరిపోదు. ఇప్పుడు నువ్వు మీరు చెప్పిన వ్యక్తే బాధ్యత మర్చిపోయి, పైగా రాంగోపాల్ వర్మ ఇందాక మాట్లాడుతూ నా పైన కూడా సోషల్ మీడియాలో పోస్టులు వేసారు, సోషల్ మీడియాలో పోస్టులకే కేసులు పెట్టేస్తారా, ఆ మాత్రం దానికి అరెస్టులు చేసేస్తారా, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం, పోలీసులకు ఇంకేం పని లేదా అంటే మొట్టమొదటి నీలాంటి వ్యక్తిని కంట్రోల్లో పెడితే సగం దరిద్రం వదులుతుంది, రాష్ట్రానికి ప్రజలకి పట్టిన సగం పీడ వదిలిపోద్ది. సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతూ మనకు ఒక పేరు ప్రఖ్యాతలు వచ్చిన తర్వాత చిల్లరగా లేఖితనంగా ప్రవర్తిస్తే మిమ్మల్ని చూసి మీలాగా ఇంకొక పది మంది పోరంబోకేతలు తయారవరా? ఆ రాంగోపాల్ వర్మ లాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని వాళ్ళ ఫోటోలు మార్పు చేసి ఎంత నీచాతి నీచంగా వేస్తున్నాడో ఆయనే వేసాడంటే నేను ఇంకాస్త ఒక అడుగు ముందుకేసి ఇంకా ఘోరాది ఘోరంగా ఇంకా నీచాతి నీచంగా ఫోటోలు మనం ఎడిట్ చేసేసి మనం అప్లోడ్ చేసేయచ్చులే అనే ఆలోచన వాళ్ళకి రాదా? అంటే మీరు ఏ చేయొచ్చంటే మీ పైన కేసులు పెట్టకూడదా? పెడతారండి, కేసులు పెట్టకుండా ఎట్లా ఉంటారు? కాస్త తగ్గాల. చూసావా, జూన్ నాలుగు నుంచి తగ్గిపోయావు కదా, రిజల్ట్ వచ్చిన తర్వాత మార్పు వేయట్లేదు. ఎందుకు వేయలేదు? భయం. దేనికి భయం మనకి? లోపలే సిక్కుతారు బొబ్బాస్కి సిక్కినట్టని భయం. పైగా ప్రజాస్వామ్యులు ఇవన్నీ కామనా, ఇది మార్పింగ్ చేయడం కామనా. పైగా దానికి తోడు మీకు వీళ్ళు వీళ్ళు వంట పాడటం, మీకు ఈ అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు వచ్చి నీతులు చెప్పడం, ఇక్కడ వాళ్ళ కార్యకర్తలు అంటే అన్యాయంగా వేధించేస్తున్నారంట, అక్రమంగా వేధించేస్తున్నారంట. ఎవరినయ్యా అన్యాయంగా వేధించేసింది, అక్రమంగా వేధించేసింది? ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పు.
అన్యాయంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు, వేరే విధంగా కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు రోడ్లు వేయలేదనో, పథకాల గురించనో, ఇంకొక రకంగా ఏదైనా సరే, ఇగో ఈ వ్యక్తి ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు, అందుకు అరెస్ట్ చేసి రిమాండ్ విధించారు, కేసులు పెట్టి వేధిస్తున్నారు అని ఒకే ఒక్క వ్యక్తి పేరు చెప్పండి అయ్యా. మీరు పది మందిని చెప్పమని అట్లా ఒక్క వ్యక్తి పేరు చెప్పమంటున్నా. ఇప్పుడు అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్న వాళ్ళందరూ కూడా పచ్చి బూతులు, అమనాబూతులు మహిళలను ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి, ముఖ్యంగా బోరుగడ్డ అనిల్ గారు, నేను ఇక్కడ ప్రస్తావించలేను. వాడు వాడిన భాష నేను ఇక్కడ మీకు చెప్పలేను. చిన్న చిన్న పిల్లల్ని ఉద్దేశించి, అభం శుభం తెలియని పిల్లలు, చిన్న చిన్న పిల్లలు బహిరంగంగా రోడ్డు మీద కీడ్చుకొస్తాం, రోడ్డు మీద లాక్కొస్తాం, మా ఇష్టానుసారంగా మేము ప్రవర్తిస్తామని మాట్లాడాడు. ఆ మాటలు ఇప్పుడు విన్నా సరే గుండె తరుక్కుపోతూ ఉంటుంది. ఎంత బాధ అవుతుంది అంటే అంత బాధ వేసుద్ది. అరే వీడు మనిషి పుట్టక పుట్టలేదురా, వీడు కుటుంబ సభ్యులు నేను ఎలా పెంచి పోషిస్తానో మాకు తెలియట్లేదు. ఒకవేళ పెళ్ళి అయి ఉంటే కనుక ఆడికి ఆడి భార్య వీడితో సంసారం ఎలా చేస్తుందో తెలియట్లేదు అనిపించింది మాకు ఆ రోజున. ఆ తర్వాత ఆ మహాతల్లి కూడా రీసెంట్గా అరెస్ట్ అయిన తర్వాత నా మొగుడు ఉత్తముడు, దేశభక్తుడు, ఎవరిని కూడా పన్నెత్తి మాట్లాడడు అని ఆవిడ డ్రామా ఆడేసింది. ఆ వర్రాగాడి సంగతి అయితే చెప్పుకోవసరం లేదు. ఉచ్చం నీచం వదిలేసి అందరినీ అమలక బూతులు తిట్టేసి చివరికి జగన్మోహన్ రెడ్డి చెల్లి తల్లి పైన కూడా నీచాది నీచంగా పోస్టులు పెట్టిన వ్యక్తులు వాళ్ళు. ఆ ఇంటూరి రవికిరణ్ గారు ఉన్నాడు, ఆడేమైనా తక్కువ? ఆడు ఏమీ తక్కువగా. విచిత్రం ఏంటంటే ఆ ఇంటూరి రవికిరణ్ గారికి గత ప్రభుత్వంలో డిజిటల్ కార్పొరేషన్ ద్వారాగా నెలకు డెబ్బై మూడు వేల రూపాయలు జీతం ఇచ్చేవాడు ఆడికి. అంటే వాస్తవానికి ప్రభుత్వ ఉద్యోగి. నువ్వు ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ రాజకీయ పార్టీని, రాజకీయ పార్టీ నాయకులు ఎలా విమర్శిస్తారయ్యా? అది నేరం కాదా? అది తప్పు కాదా? పైగా ఇక్కడికి వచ్చి డ్రామాలో వీళ్ళు వేధించేస్తున్నారు వేధించేస్తున్నారు నేను నువ్వు చెప్పుకోతున్నావు కదా పదపద్దాకా సుధారాణి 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 అని చెప్పేసి అని విను, వెళ్ళి సుధారాణి వీడియోలు వినాయి ఒకసారి వెళ్ళి. రూపం మాత్రం లే మహిళ అనకూడదేమో కానీ రూపం మాత్రమే మహిళ. బోరుగడ్డ అనిల్ గడి కంటే నీచంగా మాట్లాడుతుంది, లకారాలతో సంబోధించి పచ్చి బూతులు. ఇక్కడ వీడియోలు ఉన్నాయి కానీ చూపించలేను. వెళ్ళిపోయి పాపం అమాయకమైన మహిళ, ఇది అమాయకులా? వీడియోలు చేస్తే నీకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడిపోద్ది. వెళ్ళి ఒకసారి చూడు వెళ్ళి. లకారాలే, లకారాలతో సంబోధించి ఆనా కొడుకు ఈనా కొడుకు అలా కొడుకు ఈలా కొడుకు, ఈ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి శ్రీరెడ్డి ఫేమ్లోకి వచ్చింది అంటే శ్రీరెడ్డి ఫేమ్ ఉండి మాట్లాడింది, ఈ సుధారాణి ఆవిడ ఫేమ్ కోసం ప్రయత్నించి మాట్లాడింది. ఇద్దరికి పెద్ద తేడా ఏం లేదు. ఇంకా సుధారాణితో పోల్చుకుంటే ఒకందుకు శ్రీరెడ్డి నయం. అర్థం చేసుకో, శ్రీరెడ్డి సుధారాణి వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అంటే నేను ఇంకా ఒక వన్ పర్సెంట్ శ్రీరెడ్డి నయమంట, సుధారాణి నయం అని చెప్పేసి నేను అన్నాను. ఆ పోస్టులు కానీ ఆ మాటలు కానీ అంత వరస్ట్గా ఉంటాయి. వద్దు దయచేసి సింపతి ప్లానింగ్, ఈ సింపతి కోసం మీరు ప్లాన్ చేసేసి సానుభూతి కోసం నువ్వు పెద్ద పెద్దాక నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది అంబటి రాంబాబు, గుర్తుపెట్టుకో బాగా. నెక్స్ట్ నిన్నే సిక్కుతారు, నువ్వు చాలా అతిశయత్నం అబ్బాయి.